పిల్లలకి ఏదన్నా కొత్తగా స్నాక్ చేయాలి, అది కూడా ఒక పది రోజుల పాటు నిల్వ ఉంచుకోవాలి. అలాగే ఇంట్లో ఉండే చాలా తక్కువ ఐటమ్స్తో బయట కొనే పని లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఎలా ఈజీగా చేయాలో చూద్దామండి. ముందుగా మనము ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలండి. మీరు షాప్లో కొన్న పిండి అన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఆడించుకున్న పిండి అన్నా తీసుకోవచ్చండి. ఒక బౌల్లోకి తీసుకుందాము. కప్పుతో కానీ లేకపోతే గ్లాస్తో కానీ కొలుచుకొని తీసుకోవాలి. అదే కప్పుతో ఒక పావు కప్పు శనగపిండి తీసుకోవాలి. మనం తీసుకున్న బియ్య పిండి అలాగే శనగపిండి కూడా రెండు చక్కగా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి, రెండు కలిసేలాగా. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో మనం బియ్య పిండి తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. తగినంత సాల్టు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా నువ్వులు కూడా వేసుకొని, అలాగే కొద్దిగా ఎండుమిరపకాయలు కాస్త పౌడర్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీకు నచ్చితే కొద్దిగా వాము కూడా వేసుకోవచ్చండి. బాగా ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచుకోవాలి. మొత్తం కూడా పిండి అంతా కూడా కలిసేలాగా బియ్య పిండి వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకొని దీనిపైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు వదిలేసామనుకోండి, చక్కగా పిండి అనేది సాఫ్ట్గా వచ్చేస్తుందండి. కాస్త గోరువెచ్చగా ఉండేటప్పుడు చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇంకా వాటర్ ఏమీ అవసరం ఉండదండి. మనం చేత్తో బాగా ఇలా మిక్స్ చేసుకున్నామంటే సాఫ్ట్గా వచ్చేస్తుంది. బాగా కాస్త గోరువెచ్చగా ఉండేటప్పుడే బాగా ఇలా చేత్తో ఇలా మిక్స్ చేసుకున్నారంటే పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. చూడండి, బాగా సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని తీసుకోవాలి. మురుకు తవా తీసుకొని ఇలా డిజైన్ లాగా వస్తుంది కదండి, ఆ ప్లేట్ తీసుకొని ఫిట్ చేసుకోవాలి. తర్వాత పిండి అనేది పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. మిగిలిన పిండి పైన మూత పెట్టి ఉంచుకోవాలి, లేకపోతే డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు మనము ఇలా ఒత్తుకోవాలండి. కాస్త ఇలా పొడవు సైజు వచ్చేలాగా ఒత్తి పెట్టుకోవాలి అన్నీ కూడా. ఇలాగ డిజైన్ ఉండే ప్లేట్ తీసుకొని మీరు స్నాక్ అనేది చేయండి. పిల్లలైతే బయట కొన్న స్నాక్ అనుకుంటారండి, అంత చక్కగా డిజైన్ అనేది వస్తుందండి. అన్నీ కూడా ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కాస్త హోల్స్ పెట్టుకోవాలండి. ఫోర్క్తో ఇలా హోల్స్ పెట్టుకున్నారనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు పొంగకుండా చాలా క్రిస్పీగా వస్తాయండి అన్నీ కూడా. అన్నీ ఇలా చేసుకున్న తర్వాత చాకుతో ఇప్పుడు కట్ చేసుకోవాలి. మీకు వన్ ఇంచ్ కావాలంటే వన్ ఇంచ్, లేకపోతే టూ ఇంచెస్లో కూడా ఇలా కట్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో పిల్లలకి చాలా ఇష్టంగా తినే స్నాక్ ఐటమ్స్ ఉన్నాయండి. ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చాలా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఉంటుంది. చూడండి, చక్కగా డిజైన్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ తక్కువ హీట్లో ఉందనుకోండి, ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుందండి. కాబట్టి ఆయిల్ ఎక్కువ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేయండి. మంచి కలర్ వచ్చేంతవరకు ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే అండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. నురగ ఆగేంతవరకు ఫ్రై చేసుకోవాలండి.
జస్ట్ పది నిమిషాల్లో చేసుకోవచ్చండి ఈ స్నాక్ అయితే. అంత సింపుల్ ప్రాసెస్, అన్నీ కూడా ఇలాగ చక్కగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే అండి. డిజైన్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా క్రిస్పీగా ఉంటాయండి, కరకరలాడుతూ కమ్మగా భలేగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి స్నాక్ బాక్స్ కూడా ఇవ్వచ్చండి ఇవైతే చేసుకొని. అలాగే మనకు సైడ్ డిష్గా అన్నం తినేటప్పుడు ఏం లేనప్పుడు కూడా ఇలా కూడా చేసుకొని పెట్టుకుంటే చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా. నచ్చింది కదా, లైక్ చేయండి.